Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning friends. అలాగే లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో నాలుగు మార్కెట్స్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క విధంగా ధరలు అనేది పలుకుతూ ఉంటాయన్నమాట. అలాగే ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 8వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం.
ఈ రోజు అలాగే 9వ తారీఖున 7వ నెల 2025 ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్.
ఈ ఢిల్లీ మార్కెట్లో స్వీట్ కాయలు అయితే కనుక కొంచెం రేట్ అయితే బాగా పోతున్నాయి ఫ్రెండ్స్. 1000 రూపాయల నుంచి 1100 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి స్వీట్ కాయలు.
ఢిల్లీ మార్కెట్లో ఆంధ్ర నుంచి పోయే కాయలు మాత్రం నాటికాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 300 నుంచి 600 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్.
అలాగే మన ఆంధ్ర నుంచి వెళ్ళే కాయలు, నాటుకాయలు అయితే కనుక త్రీ గ్రేడ్ కాయలు, 300 నుంచి 600
సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 600 నుంచి 700 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 800 నుంచి 900, 1000 రూపాయల దాకా అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. మన నాటుకాయలు, మన ఆంధ్ర నుంచి వెళ్ళే కాయలు అయితే కనుక. ఇంకా స్వీట్ కాయలు అయితే కనుక 1000 రూపాయలు, 1100 అయితే వెళ్తున్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే.